శ్రీమాత్రే నమః అండి. దీపావళి వస్తుంది కదా! దీపావళి అనగానే ఏంటి అంటే దీపాల వెలుగు అని. కాకపోతే దీపావళి ఒక్కరోజు పండగ కాదు, మూడు రోజుల పండగ. ఇది మనందరికీ తెలిసిన విషయమే కదండి. కాకపోతే కొంతమందికి తెలియదు కాబట్టి వారికి ఈ వీడియో ద్వారా నేను తెలియజేయాలనుకుంటున్నానండి. మామూలుగా అయితే అందరూ మూడు రోజులు చేసుకుంటారు. ఏంటి అవి అంటే ధనత్రయోదశి, నరక చతుర్దశి, ఆ తర్వాత అమావాస్య రోజు లక్ష్మీ పూజ. ఈ విధంగా దీపావళిని చేసుకుంటారు. జనరల్గా అయితే నార్త్ ఇండియా వాళ్ళైతే ఐదు రోజుల పండగగా చేసుకుంటారండి. అదేంటి అంటే దీపావళి తర్వాత బలిపాడ్యమి, ఆ తర్వాత బాయిదూజ అనమాట. అంటే బలికి పూజ చేస్తారు దీపావళి తెల్లారి. ఆ తర్వాత విధియ రోజు మాత్రం అన్న తమ్ముళ్ళు ఉన్న వాళ్ళు ఇంటికి అన్న తమ్ముళ్ళని పిలిచి భోజనం పెట్టడం అనేది జరుగుతుందన్నమాట. సో ఈ వీడియోలో నేను ఈ మూడు యొక్క పండుగల గురించి, అంటే సౌత్లో చేసుకునే పండుగల గురించి మీకు తెలియజేయాలనుకుంటున్నానండి. మామూలుగా ధనత్రయోదశికి ముందే మనం ఏం చేస్తాము, ఇల్లు దులపటాలు, కడగటాలు అన్నీ నీట్ చేసుకోవడాలు చేసేసుకుంటాం కదండి. దాని తర్వాత ధనత్రయోదశి ఖచ్చితంగా ధన్వంతరి పూజ చేయాలి అండి. ధన్వంతరి పూజ ఎందుకు చేయాలి అంటే మానసికంగా కానీ శారీరకంగా కానీ ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా అవన్నీ పోగొట్టుకొని మన ఆరోగ్యంగా ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా ధన్వంతరి పూజ ధనత్రయోదశి రోజు చేయాలండి. అంతకు ముందే మనందరం ఇల్లు శుద్ధి చేసుకోవాలి. అంతేకాని దీపావళికి ముందు రోజు వరకు శుద్ధి చేయకుండా ఉంచకూడదండి. మూడు రోజుల ముందు నుంచే మనకు పండగ స్టార్ట్ అవుతుంది కాబట్టి మనం అంతకు ముందే అంతా శుద్ధి చేసేసుకొని ఆ తర్వాత ధనత్రయోదశి పూజ ఈ విధంగా చేయాలన్నమాట. పీట వేసి ఆ పీట పైన బియ్యం వేసి ఆ తర్వాత క్లాత్ వేసి ఆ క్లాత్ మీద బియ్యం పరిచి దానిపైన ధన్వంతరి ఫోటో, ఫోటో లేకపోతే మామూలుగా మనసులో తలుచుకోండి, ధన్వంతరి పూజ చేయండి, లేదా ధన్వంతరి మంత్రాన్ని జపించండి. ఈ విధంగా చేయటం వల్ల ఏంటి అంటే మనకి మానసికంగా శారీరకంగా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా అవన్నీ తొలగిపోయి మన ఆరోగ్యవంతంగా అవుతాం. ఎందుకు అంటే ధన్వంతరి అమృత కలుషంతో సముద్రం నుంచి సముద్ర మదనం జరిగినప్పుడు వస్తారు కాబట్టి ఆయన ఆరోగ్యాన్ని ఇస్తాడు, మానసికంగా శారీరకంగా కానీ ఆరోగ్యాన్ని ఇస్తాడు. కాబట్టి ఖచ్చితంగా ధనత్రయోదశి రోజు ధన్వంతరి పూజ చేయాలి. ధన్వంతరి పూజతో పాటు మనము ఇంట్లో ప్రతి సంవత్సరం అమావాస్యకి చాలామందికి ఆనవాయితీ ఉంటుంది, కొంతమందికి ఆనవాయితీ ఉండదు కదండి. గురుగులు అంటారు లేదా బొమ్మల కొలువు అంటారు. అయితే బొమ్మల కొలువు లేని వాళ్ళు మాత్రం ప్రతి అమావాస్యకి ఈ విధంగా ఏంటి అంటే ఇది మామూలుగా ధాన్యాన్ని కానీ ధనాన్ని కానీ తెచ్చిపెట్టే కలశాలు కాబట్టి వీటికి పూజ చేసి వీటిలో మనం ధాన్యాలు కానీ లేదా పేలాలు కానీ గళ్ళ ఉప్పు కానీ ధన్యాలు కానీ డబ్బులు ఈ విధంగా ఏదో ఒక రకంగా ధాన్యంతో కానీ ధనంతో కానీ ఉంటే ఇంకా ఏవైనా బంగారులు, ముత్యాలు, పగడ ఈ విధంగా మనం నింపి పెట్టడం వల్ల మన ఇంట్లో ఎప్పుడూ కూడా ధనధాన్యాలతో రాసులతో నిండి ఉంటుంది అని నమ్మకం అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ధన్వంతరి రోజు అంటే ధనత్రయోదశి రోజు ధన్వంతరి పూజ, లక్ష్మీ కుబేర పూజ కూడా చేయాలి ఖచ్చితంగా. ఆ తర్వాత ఏంటి అంటే మనకు వచ్చేది నరక చతుర్థి అన్నమాట. నరక చతుర్దశి రోజు ఖచ్చితంగా యమదీపం అనేది వెలిగించాలి అండి. యమదీపం ఏంటి అంటే ఖచ్చితంగా ఆ రోజు మనం మన ఇంట్లో దక్షిణ దిక్కుగా దీపాన్ని పెట్టి, అంటే అక్కడ అలికి నీట్గా ముగ్గు వేసి దీపాన్ని పెట్టి, దా ఆ దీపం ఎలా పెట్టాలంటే ఆ అలికి ముగ్గేసిన దానిపైన నవధాన్యాలు పోసి, లేదా అట్లీస్ట్ ఒడ్లు కానీ గోధుమలు కానీ ఏవైనా బియ్యం కానీ వేసి దానిపైన మనం దీపాన్ని పెట్టాలండి. ఆ దీపానికి నాలుగు దిక్కులా నాలుగు ఒత్తులు వేసి ఆవ నూనెతో కానీ నల్ల నువ్వుల నూనెతో కానీ దీపాలని వెలిగించాలి. అది ఎవరు చేయాలి అంటే ఖచ్చితంగా ఇంటి యజమాని మాత్రమే చేయాలి. ఎందుకు ఇంటి యజమాని చేయాలి అంటే మన పూర్వీకులు ఆ రోజు వస్తారు. సో వారికి మన యొక్క పూర్వీకులకి మనం పూజ చేసినట్టు. ఇంకొకటి ఏంటి అంటే దక్షిణాన యముడు ఉంటాడు కాబట్టి ఆయన కూడా మనం పూజించి ఆయనని ప్రసన్నం చేసుకోవడం వల్ల మన ఇంటి పైన అకాల మృత్యు ఛాయలు పడకుండా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా నరక చతుర్థి రోజు మన యమదీపంని వెలిగించడం అనేది ఆనవాయితీ అన్నమాట. కాబట్టి మన ఇంట్లో మన ఇంటి ఎప్పుడు కూడా ఇంట్లో వెలిగించకూడదు. ఇంటి బయట అంటే వరండాలో ఇంటి వాకిలికి ఒక మూలన దక్షిణ దిక్కుగా అలికి ముగ్గు వేసి దానిపైన నవధాన్యాలు పోసి ఆ దానిపైన నువ్వు ఒక మట్టి కుందిని పెట్టి దాంట్లో నువ్వుల నూనె కానీ ఆవ నూనె కానీ వేసి నాలుగు దిక్కుల ఒత్తులు వెలిగించండి. అది ఈ ఇంటి యొక్క యజమాని అంటే భర్త కానీ ఇంట్లో ఎవరైతే పెద్దవారు ఉంటారో వారు మాత్రమే చేసి వారి యొక్క ఇక్కడ నేను వీడియోలో ఫోటోలో చూపిస్తున్నాను కదండి, ఆ విధంగా చేసి నైవేద్యం ఏదో ఫలమో పండో స్వీటో ఏదో ఒకటి పెట్టాలన్నమాట. ఈ విధంగా పెట్టిన తర్వాత ఒకరు ఒకరు వెళ్ళేసి మన యొక్క పూర్వీకులకు మరియు యమధర్మరాజుకి పూజ చేసి దండం పెట్టుకొని మనసులో మా ఇంటి సైడు అకాల మృత్యు ఛాయలు పడకుండా ఉండాలి అని మొక్కుకోవాలి. ఇది నరక చతుర్దశి. ధనత్రయోదశి నరక చతుర్థి అయిన తర్వాత అమావాస్య దీపావళి అనమాట. అమావాస్య దీపావళి రోజు ఏం చేయాలి? ఇల్లంతా నీట్గా తుడిచేసుకొని, ఏంటి అంటే ఇక్కడ మనము రంగవల్లులు వేసే అలవాటు ఉంటే వస్తే వేసుకోవచ్చు, లేదు అంటే పువ్వులతో. అంటే ఇల్లు ఏంటి అంటే లక్ష్మీదేవి ఇంటికి రావాలంటే ఇల్లు కలకలలాడుతూ ఇల్లు ఎక్కడ చూసినా వెలుగులు పువ్వులతో అలంకరించి ఉండాలి. కాబట్టి మనం రంగవల్లులు వేసుకోవడము లేదా దీపాలు వెలిగించడము, తోరణాలు పెట్టడం ఇవన్నీ చేసిన తర్వాత మనం లక్ష్మీ పూజ చేయాలండి. జనరల్గా చాలామంది ఏం చేస్తారు అంటే సాయంత్రం తర్వాత చేస్తారు, కొంతమంది మార్నింగ్ టైంలో చేస్తారు. బట్ కార్తీక మాసం అనగానే లక్ష్మీ పూజ అనగానే ఎట్టి పరిస్థితుల్లో సాయంత్రం మాత్రమే పూజ చేయాలి అండి. సాయంత్రం ఏంటి అంటే ప్రదోష సమయంలో స్టార్ట్ చేసుకోవచ్చు. కానీ జనరల్గా ఏంటి అంటే లక్ష్మీ పూజ రాత్రి దీపావళి పన్నెండింటికి మాత్రమే చేయాలి. అలా వీలు పడని వారు ఉంటే మాత్రం ఖచ్చితంగా సాయంత్రం ఆరింటికో ఏడింటికో ఎనిమిదింటికో తొమ్మిదింటికో చేసుకోవచ్చు. కానీ మాకు వీలవుతుంది మేము చేయగలము అనుకునేవారు మాత్రం ఖచ్చితంగా రాత్రి పన్నెండింటికి మీరు పూజ సంపూర్తి చేసుకోవాలి. ఆ తర్వాత ఏం చేయాలి అంటే మీ ఇంట్లో గవ్వల ఏంటంటే హాల్కి మామూలుగా డైనింగ్ హాల్కి మధ్యలో ప గవ్వల పరదాలు వేయటం కానీ, లేదా ఇంట్లో గవ్వలు కానీ పచ్చి సాడే అలవాటు ఇలా ఏవి ఉన్నా కూడా ఖచ్చితంగా ఆ రోజు గవ్వల చప్పుడు అనేది చేయాలి. ఎందుకు అంటే ఇవన్నీ లక్ష్మీదేవి సముద్రంలో నుంచి ఉద్భవించినప్పుడు గవ్వలు కూడా ఉద్భవించాయి. సో లక్ష్మీ పూజలో ఏమేమి పెట్టాలి అంటే ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి. కొత్త మామూలుగా అయితే ఏంటి అంటే మీరు ఇవన్నీ లేకపోతే మామూలుగా పసు ఐదు పసుపు కొమ్ములు, ఐదు కాయిన్స్, ఐదు పసుపు గవ్వలు, ఐదు గోమతి చక్రాలు, తర్వాత కొన్ని ధాన్యాలు ఖచ్చితంగా ఈ పూజలో సమర్పించాలి. లక్ష్మీ గింజలు అంటే ఏంటి, తామర గింజలు, ఈ విధంగా మనం సమర్పించవచ్చు. ఇవన్నీ ఏం చేయాలి పూజ తర్వాత అంటే మన యొక్క లాకర్లో మనం డబ్బులు పెట్టే దగ్గర, బంగారం పెట్టే దగ్గర వీటన్నిటిని మూటకట్టి పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా చేయాలి లక్ష్మీ పూజ అనేది. ఈ లక్ష్మీ పూజలో ఏం చేయాలి ఇంకా అంటే లక్ష్మీ అష్టోత్తరం కానీ చదువుతూ, లేదా ధనలక్ష్మి అష్టోత్తరం చదవడం, లేదా ఆ లక్ష్మీ మంత్రాన్ని జపిస్తూ కానీ ఈ యొక్క పూజ పూర్తి చేయాలి. మీ ఇంట్లో ఒకవేళ తామర పువ్వులు ఉంటే వెండివి కానీ బంగారం కానీ ఉంటే వాటితో పూజించవచ్చు, లేదా నూట ఎనిమిది కాయిన్స్ తీసుకొని కూడా మీరు లక్ష్మీదేవిని ఆ రోజు పూజించవచ్చు అనమాట. కానీ ఈ పూజలో ఖచ్చితంగా మీరు పసుపు కొమ్ములు, గవ్వలు, తర్వాత తామర గింజలు, గోమతి చక్రాలు, పసుపు గవ్వలు ఈ విధంగా ఉండేలాగా చూసుకోవాలి. వీటిని పూజ అయిపోయిన తర్వాత లాకర్లో పెట్టుకునేటట్టు చూడాలి. ఈ విధంగా చేయటం వల్ల మన ఇంట్లో ధాన్యానికి కానీ ధనానికి కానీ ఏ రోజు కూడా లోటు ఉండదు. వీటితో పాటు మనము ఏనుగులు, తర్వాత గోమాతని కూడా పూజించాలి. ఎందుకంటే ఈరోజు లక్ష్మీదేవితో పాటు సముద్రం నుంచి గోమాత, కామధేనువు, తర్వాత కల్పవృక్షం ఇవన్నీ వచ్చి వచ్చాయి కాబట్టి ఖచ్చితంగా ఆ రోజు మనము గవ్వలకి, తర్వాత గోమాతకి, తర్వాత ఏనుగులకి పూజ చేయాలి. వీటితో పాటు చంద్రుడికి కూడా పూజ చేయాలి. అంటే ఆ రోజు సముద్రంలోంచి ఏవేవైతే ఉద్భవించాయో వాటన్నింటికి పూజించడం ఆనవాయితీ అన్నమాట. వీటితో పాటుగా మనం లక్ష్మీ పూజ కూడా చేసుకోవాలన్నమాట. లక్ష్మీ పూజ అనగానే బోలెడంత డబ్బు డబ్బు కట్టలు కట్టలుగా పెట్టేసేయడము, తర్వాత ఇంట్లో ఉన్నంత డబ్బంతా అక్కడ పెట్టేసేయడం, లేదా అప్పు చేసి తీసుకొచ్చి పెట్టడం, ఇలా కాదండి. మీ ఇంట్లో ఎంత ధనం ఉంటే ఆ ప్రస్తుతం అప్పుడు ఆ సమయానికి అంత ధనాన్ని అక్కడ పెట్టండి చాలు అనమాట, భక్తితో పూజ చేయటం. కాబట్టి ఐదు రోజులు కాకుండా అట్లీస్ట్ ఈ మూడు రోజుల పండగనైనా మనం జరుపుకుందాము దీపావళి. శ్రీమాత్రే నమః.